ముందుగా అందరికీ విజయదశమి మరియు గాంధీ జయంతి శుభాకాంక్షలు. Mahabharatam సిరీస్కి స్వాగతం. గత ఎపిసోడ్లో శిశుపాల్ని వధ చూశాం. ఈ ఎపిసోడ్లోకి వెళ్లే ముందు నిన్నటి ప్రశ్నకి ఆన్సర్ తెలుసుకుందాం. గత ప్రశ్న, MayaSabha ను ఎవరు నిర్మించారు? జవాబు మాయాసురుడు. ఇప్పుడు ఎపిసోడ్లోకి వెళదాం. ఒకరోజు కౌరవులు, ముఖ్యంగా Duryodhana మయసభలోకి వచ్చాడు. అతనికి ఆ మాయలు అర్థం కాలేదు. అతను మెరిసే నేలను చూసి నీరు అనుకున్నాడు. కాబట్టి దాన్ని దాటాలని పైకి ఎగిరాడు. కాని అది ఘనమైన నేల. అతను పడిపోయి అవమానపడ్డాడు. మరోవైపు నిజంగా నీరు ఉన్న చోట అది రాయిలా అనిపించింది. Duryodhana నిర్లక్ష్యంగా నడిచాడు. ఊహించిన విధంగా నీటిలో మునిగిపోయాడు. అక్కడున్న Pandavas, Draupadi సహా అందరూ నవ్వారు. ముఖ్యంగా Draupadi మాట అతని మనసులో గుచ్చుకుంది. ఆమె అన్నది, అంధుడి కుమ్మరుడి చూపు కూడా అంధకారమే. ఈ మాట విని Duryodhana హృదయం మండిపోయింది. అవమానంతో ఎర్రబడిపోయాడు. ఆ అవమానంతో మండిపోయిన Duryodhana తన మామ శకుని దగ్గర ఒక పథకం వేసుకున్నాడు. హస్తినాపుర సభలో పాచికల ఆటకి Pandavas ను ఆహ్వానించారు. శకుని కపటం, పాచికలలో నైపుణ్యం కలవాడు. అతని చేతిలో పాచికలు ఎప్పుడూ తనకే అనుకూలంగా పడతాయి. ఈ ఆట Draupadi వస్త్రహరణంకి దారితీస్తుంది. Draupadi వస్త్రహరణంకి సంబంధించిన వీడియో ఆల్రెడీ మన ఛానల్లో ఇదివరకే అప్లోడ్ చేశాము. దాని లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. దయచేసి అది చూడగలరు. Draupadi వస్త్రహరణం తర్వాత ఏమైందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈరోజు ప్రశ్న, శిశుపాలుడు ఎన్నిసార్లు దూషించిన తర్వాత Krishna వధించాడు? మీ జవాబు కామెంట్స్లో రాయండి. సమాధానం వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thank you for watching. For more episodes, please like, share and subscribe.